Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా 2000 రూపాయల చొప్పున అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ ఏ రైతులకు ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ రైతులకైతే మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల యొక్క మొదటగా ఈ రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు అలాగే ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఏ నుంచి జెడ్ వరకు అంటే ఆల్ఫాబెట్ వైజ్ ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో మొదటగా ఆ జిల్లాల వారీగా ఈ నెల అంటే ఏప్రిల్ 27వ తారీఖునైతే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి.